రౌండ్ తిరిగినా, ఇరవై ఒక్క రౌండ్ రౌండ్ తిరిగినా ఆ దేవుడు అనేది అదే నెలలో నాకు బిడ్డలు ఇచ్చినాడు. అదే నెలలో నాకు బిడ్డలు ఇచ్చినాడు మల్లికార్జున స్వామి. ఆ దేవుడి సాక్షిగా నేను నమ్ముకునేదే మల్లికార్జున స్వామినే.
గుండ్రాయితో సమానంగా ప్రతిరోజు మా దొడ్లో ఉండిందంట. మా అవ్వ దాన్ని గమనించి ప్రతిరోజు ఏంది దీన్ని బయట పారవేస్తూ ఉంది.
Hi friends, welcome to Prashanth Manchuri YouTube channel. ఈ రోజు మేమైతే చిత్తూరు జిల్లాలోని సదుం మండలం ఊటుపల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మల్లికార్జున స్వామి వారు అయితే వెలిసినారంట. ఈ మల్లికార్జున స్వామి ఈ చరిత్ర అయితే నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి శివలింగం అయితే రోజు రోజుకి పెరుగుతుందంట. అది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు అదే విధంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అయితే గుడి అయితే చూద్దాం రండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం దగ్గరలో బత్తినగారి పల్లి అని ఒక పల్లి ఉన్నది. ఆ పల్లెలో మా తాతలు ముత్తాతలు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ ప- సేద్యము చేసుకుంటూ జీవనం గడుపుకున్న కాలంలో ఆ మాకు పశువులు ఉన్నాయి కాబట్టి ఆ పశువుల దొడ్డిలో, పశువుల పాకలో ప్రతిరోజు ఈ స్వామి అంత ఒక గుండ్రాయి స- గుండ్రాయితో సమానంగా ప్రతిరోజు మా దొడ్లో ఉండిందంట. మా అవ్వ దాన్ని గమనించి ప్రతిరోజు ఏంది దీన్ని బయట పారవేస్తూ ఉండింది. కొన్ని రోజులకు మళ్ళా వచ్చేది, ఏమిది అని ఆ అమ్మకు ఆశ్చర్యమైపోయి అప్పుడు శివగాళ్ళు అనేవాళ్ళు తాత వచ్చి దేవునికి కొన్ని విషయాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి పోతే, అమ్మా అది మీ విలవేల్పు, మీ దగ్గరలో పెద్ద బోర్డు ఉంది, ఆ బోర్డు కింద పెట్టుకోండి అని చెప్పితే అప్పుడు ఆ దేవుణ్ణి ఎత్తకొచ్చి ఇక్కడ మా పెద్దలు ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి దినదిన ప్రవర్ధమానమై ఇప్పుడు సుమారు ఒక మూడు వందల సంవత్సరాల పైనుండి ఈ కార్యములన్నీ తిరునాళ్ళు తేర్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ దేవాలయం పక్కన ఒక గుహ ఉన్నది. ఈ గుహలో సాంబ్రాణి వేస్తే దగ్గర రెండు కిలోమీటర్ల పైన ఒక బత్తిన గారి కుప్పాని కొండ ఉన్నది, అక్కడ పొగ వస్తా ఉన్నదట. ఇది ముందు. ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఒక లేదు, అది కనపడలా.
మేము వచ్చినాక విగ్రహం అంతకు మూడింతలు పెరిగింది.
మరి ఇప్పుడు అప్పుడు ఇంతున్ని పరిమాణంలో ఉన్నటువంటి విగ్రహము ఈనాడు దినదిన ప్రవర్ధమానమై ఇప్పుడు కనీసం ఒకటిన్నర అడుగు పెరిగినది.
పెరుగుతాను.
పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏవో కరణాల సుబ్బయ్య భార్య శేషమ్మ అనే అమ్మ భగవంతునికి కిరీటము, వెండి కిరీటము ఇచ్చింటే అది ఈనాడు స్వామికి పనికిరాకన్నా చిన్నదైపోయింది. కాబట్టి ఇటీవల కాలంలో కిరీటము మళ్ళీ పది సంవత్సరాలప్పుడు పెద్ద కిరీటము చేపించినాము, అది ఇప్పుడు అలంకరిస్తున్నాం. కానీ కావున మాకు దినదిన ప్రవర్తమానముగా మన స్వామి పెరుగుతూ ఉన్నాడు. కాణిపాకంలో విఘ్నేశ్వరునిలాగా, నేలమల్లేశ్వరంలో మల్లికార్జున స్వామి, ఇక్కడ మాకు ఈ చిత్తూరు జిల్లాలో ఈ మూడు పెరుగుతూ ఉన్నాయి. చిత్తూరు జిల్లా సదుం మండలం ఊటుపల్లె గ్రామము నాకు చేరిన ఈ దేవాలయము శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయము దేవలంబోడు అనే నామకరణముతో ఇప్పుడు ఈ దేవాలయము దినదిన ప్రవర్తమానమై పెరుగుతున్నది.
కూట్పల్లి పంచాయతీ.
ఇక్కడ మామూలుగా పౌర్ణములకు పూజలు, శివరాత్రికి ఉత్సవములు, ప్రతి సోమవారము దిన పూజలు జరుపుకుంటూ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము.
సోమవారం గిరిపల్లి
గిరి ప్రదక్షిణ ఇటీవలే నిరుటి సంవత్సరం నుండి అదేం స్వామి అరుణాచలం లాగా ఇక్కడ కూడా రోడ్డు వేపించి ప్రతి పౌర్ణానికి గిరి ప్రదక్షిణ పెట్టాము.
అరుణాచలం గిరిపల్లి పది పౌర్ణానికి
ఇక్కడందరూ భక్తాదులందరూ తండోపతండాలుగా వచ్చి ఆ గిరి ప్రదక్షిణలో పాల్గొని మామూలు మేమంతా స్వామివారి కృపకు పాత్రమవుతున్నాము.
స్వామివారి కృపకు పాత్ర.
జై శ్రీరామ.
నమ శివాయ.
ఓం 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 నమ శివాయ.
మనం ఎక్కడ పోతున్నాం స్వామి?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
స్వామి మనం ఎక్కడ పోతున్నాము?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నాగలరాళ్ళు పదేం లేదనా?
పోతున్నాము.
నాగమ్మ దేవ దగ్గరికి అయితే ఇప్పుడు మనం పోతున్నాము. రండి.
ఇక్కడ నాగలరాళ్ళు అనేవి ప్రతిష్ఠించినారు. సుమారు
ఇక్కడ చూడండి మీరు ఒకసారి.
ఇక్కడ నాగులరాళ్ళు ప్రతిష్ఠించినారు. వాళ్ళకు సంతానం లేకపోతే వాళ్ళు ఇక్కడ వరపడింటే వాళ్ళకు దేవుడు కలలో కనపడి మీరు రాయిమాను వేపమాను నాటితే మీకు పుత్ర సంతానం కలుగుతుందని వాళ్ళు ఎవరో మహనీయులు చెప్తే వీడికి మళ్ళీ రాగిమాను వేపమాను నాటినాక సంవత్సరము తిరక్కనే వాళ్ళకు పుత్ర సంతానం కలిగి ఈనాడు వాళ్ళు బాగా సంతోషంతో ఉన్నారు. అటువంటి కోరికలు కూడా ఇక్కడ నెరవేరుతాయి. ఈ రాగిమాను వేపమాను చుట్టూరు ఏడు చుట్లు తిరిగి ఇప్పుడు కూడా భక్తాదులు ప్రతి పౌర్ణానికి ప్రతి కార్యాలకు వచ్చినప్పుడు తిరిగితే ఇక్కడ కొన్ని కోరికలు నెరవేరుతాయి. ఓం నమ శివాయ. ప్రదక్షిణకు పోతున్నాము. ఇది పది ఎకరాల ఎనిమిది సెంట్లలో ఈ గుడి మొత్తము పెద్ద బోర్డు. ఈ బోర్డులో పైన ఒక ఈ గుడిలో దేవుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించినారు. ఇప్పుడు ఈ గుడి చుట్టూరు రోడ్డు వేసి ఈ మహాశివరాత్రికి లైట్లు కూడా వేసి వెలిగి వెలిగినాయి. కాబట్టి ఆ దేవుని చాందిని బండ్లు ఇట్లాంటివన్నీ కూడా దేవుని చుట్టూరు తిరిగే ఏర్పాట్లు మా చైర్మన్లు కల్పించినారు.
దేవుడి కార్యక్రమంలో
ఇక్కడ ధ్వజస్తంభము ముప్పై అడుగులతో పెద్దలు ఇక్కడ స్థాపించినారు. ఈ ధ్వజస్తంభమునకు మహాశివరాత్రి రోజున మా ఉదయాత్పూర్వము ఇక్కడ దేవు దీపం వెలిగిస్తారు. ఇది గొప్ప మాకు ఇక్కడ ఒక అద్భుతము.
అద్భుతము. ఇది మనకు కావాలా?
రామా.
ఇప్పుడు గర్భగుడిలో అయిపోతున్నాం మనం.
అన్నింటి చూస్తామా? ఇక్కడ నందీశ్వర స్వామిని సుమారు పది సంవత్సరములు ఇది దేవాలయము పది సంవత్సరములు అప్పుడు ఈ దేవాలయము నిర్మాణం జరిగినది. సుమారు పది సంవత్సరాలప్పుడు ఈ దేవాలయము పాతది ఉండింది, అది దింపేసి మహనీయులు ఇక్కడ కొత్తగా దేవాలయమును ఎర్రమరెడ్డి అన్నారెడ్డి అనే వాళ్ళు వాళ్ళు ఈ దేవాలయం నిర్మాణం చేసినారు. ఈ చుట్టూరు ఈ ప్రహారీ గోడ ఇదంతా కూడా అన్నారెడ్డి పర్యవేక్షణలో జరిగినది. గర్భగుడిలో పోదాం.
గర్భగుడిలోకి అయితే ఇప్పుడు మనం పోతున్నాం.
ఇప్పుడు మనము గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాము.
గర్భగుడిలోకి ఇప్పుడు అయితే మనము వచ్చినాము.
గర్భగుడిలోకి ఇప్పుడు వచ్చినాము. ముందర శివపార్వతులు, విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళ యొక్క ఫోటోలు ఇక్కడ నిర్మించినారు. లోపల చూపించుమా, దగ్గరికి రామ్మా.
ఇప్పుడు గడ్డు గర్భగుడి లోపల అయితే ఇప్పుడు మనము ప్రజెంట్ అయితే లోపలికి వస్తున్నాము.
ఇప్పుడు ప్రజెంట్ మనము గర్భగుడిలో దేవుని దగ్గర ఉన్నాము. దేవునికి ఇట్లా ఈ మూలలో ఇక్కడ సాంబ్రాణి వేస్తే పెద్దలు ఆగ్నేయ మూలలో దగ్గరలో ఒక ఆరు అడుగుల దూరంలో గుహ ఉన్నది.
ఆగ్నేయ మూల
ఇక్కడ సాంబ్రాణి వేస్తే రెండు కిలోమీటర్ల పైన బత్తిన గారి కుప్ప అని ఉండదంట, ఆడ వస్తా ఉన్నది అని పెద్దలు చెప్పినారు.
అక్కడ ఉన్నారు స్వామివారు. అక్కడ ఇప్పుడు ముందున్నాయి స్వామి.
అవి ముందుకుంటూ ఉండే అవి ముందుకుంటూ
ఇక్కడ స్వామి గురించి చెప్పండి. ఈ శివలింగమే కదా మన.
ఈ శివలింగమే మా తాతగారి ఇంటి దగ్గర దొడ్లో దొరుకుతా ఉండింది ప్రతిరోజు. అప్పుడు ఆ పెద్దలు చెప్పిండే ఎవరో దేవతలు దేవుడు ఒళ్ళకి చెప్పితే అప్పుడు ఎత్తుకొని వచ్చి ఇక్కడ దేవుణ్ణి ఇక్కడ పెద్దల సహకారంతో ఇక్కడ దేవాలయము నిర్మించి ఇక్కడ దేవుణ్ణి స్థాపించినారు. ఈ బోర్డు కూడా శివుడు పెరిగినట్టు బోర్డు కూడా ఇక్కడ పెరుగుతున్నది.
విగ్రహం ఎట్లా పెరుగుతుందో
విగ్రహం పెరిగినట్టు పక్కన ముందర పైనుండే గుహ కూడా పైకి లా పెరుగుతా ఉన్నది.
చెప్పండి.
ఈ ముందర ఉండే నందీశ్వరుడు కూడా అప్పుడు దేవుని ప్రతిష్ఠ ఇచ్చినప్పుడే పెట్టినాము. మాకు ఇక్కడ అన్ని కార్యములు బాగా బాగా దిగ్విజయంగా బాగా జరుగుతూ ఉన్నాయి.
నందీశ్వరులు మార్చినాం కానీ పీఠం అయితే ఎప్పటికీ ఒకటిగానే ఉండాలి, అది మార్చిందే లేదు.
ఒకటిగానే ఉన్నాయి.
ఇన్ని తరాల మంచి పీఠం మాత్రం మార్చడమే లేదు, అట్లే ఉండాలి. ఇక్కడ
అవును, నా ఫస్ట్ కానీ చెప్తాను.
ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి నాయన. ఇక్కడ ఉత్సవ విగ్రహాలతో ప్రతి పౌర్ణానికి గిరి ప్రదక్షిణకు పల్లకిలో పెట్టుకొని ఊరేగింపుగా చెక్కల భజనలు, కోలాటాలు, హరినామ సంకీర్తనలు చేసుకుంటూ గుడి గిరి ప్రదక్షిణం చేస్తాము బోర్డు చుట్టూ. ఇక్కడ కళ్యాణం చేయాలంటే కూడా ఉత్సవ విగ్రహాలు ఎప్పటికీ ఉండేట్టుగా శాశ్వతంగా ఉండేటట్టుగా వాసునాథ రెడ్డి, గుణశేఖర్ రెడ్డి వాళ్ళు ఉత్సవ విగ్రహాలు కూడా తెచ్చిపెట్టినారు నాయన. అప్పటి నుంచి ఇక్కడ కళ్యాణము మామూలుగా కళ్యాణము ప్రతి నెల ప్రతి పౌర్ణానికి ఉత్సవ విగ్రహాలతో గుడి గుడి ఊరేగింపుగా అందే ప్రజ గిరి ప్రదక్షిణకు ఊరేగింపుగా చేసుకుంటూ తిరుక్కుంటూ తిరుగుతున్నాం నాయన. స్వామివారి మహత్యము చాలా చాలా ఇక్కడే కాదు ఎక్కడా తెలుసు. మీరు ఇంకా కావాల్సిన వాళ్ళు కనుక్కొని ఇక్కడ ఏ ఒకరి కోరికలైనా నెరవేరుతాయి కావాలని మరీ మరీ కోరుచున్నాము, పదే పదే ప్రార్థిస్తున్నాం.
అందరూ మరి మరి కోరుకుంటున్నారు.
ప్రతి పౌర్ణమికి భ్రమరాంబ మల్లికార్జున స్వామి విగ్రహములను ఈ పల్లకిలో అలంకరించి గిరి ప్రదక్షిణ చేస్తాం. అప్పుడు కోలాటములు, చెక్కల భజనలు, పిల్లను గురవులతో, బ్యాండ్ సెట్టు మేళములతో దేవుని చుట్టూరు తిరుగుతాము. ఇంకా చిన్న దేవాలయాలు ఉన్నాయి, అవి చూసేదానికి పోతా ఉన్నాం.
లోపల చూపించారు గుడి. ఈ గృహలో నుంచి ఆ గృహం మనకు ఉంది.
స్వామి ఏడేం స్వామి గృహ ఉంది,
ఏడ దేవుడు ఉండ
లోపల స్వామివారు ఉన్నారా? ఈ స్వామివారి గురించి మాకు
దాడ అన్ని.
ఆ గృహం బాగా చెప్పింది.
ఈ గృహ చెప్పండి.
ఈ మామూలు గుడి పక్కనే దక్షిణ దిశలో ఒక చిన్న గుహ ఉన్నది. ఆ గుహలో కూడా మన పెద్దలు కొన్ని చిన్న చిన్న శివలింగాలు పెట్టినారు. వాటికి మహాశివరాత్రి రోజున పూజలు చేస్తాము. మహాశివరాత్రికి ఇక్కడ ఉండే ప్రతి గుహలో ఉండే వాటికి పూజలు చేస్తాం. ఇంకా రా, ఇట్లా పదాంరా.
ఇది చూడండి గృహ, ఇది ఈ గృహలో అనమాట స్వామివారు కూడా ఇక్కడ ఉన్నారు. అయితే లోపలికి పోదాం, కొంచెం లోపలికి పోయి చూద్దాం.
గుహ అనమాట. స్వామివారు ఇక్కడ కూడా ఉన్నారు లోపల, నేను చూపించాను కదా ఆల్రెడీ. ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేద్దాం. ఇక్కడ కూడా స్వామివారు
ఇక్కడ వారు కూడా ఈ బోర్డులో ఇంకా స్వయంభువే కాక మిగతా విగ్రహాలను కూడా మన పెద్దలు గుహ గుహకు పెట్టినారు. అవి మహాశివరాత్రికి
ఇక్కడ వచ్చేసింది.
ఇది మళ్ళీ మేము సిమెంట్ పెట్టి అప్పుడు వేరే వేడి చేస్తున్నాం. ఇక్కడ ఒకటి ఉన్నది,
ఇది ఇంకో గృహ. ఇది చాలా లోపల పోయింది
ఆడికి తీసుకో, ఆడుకున్నది.
ఇక్కడ కూడా స్వామివారు ఉన్నారు. ఇవన్నీ ఏం స్వామి? ఇవన్నీ
ఇవన్నీ బొక్కలు ఉన్నాయి, వాటిల్లో ఏందో పొంగుతుంది అంటారు.
సాంబ్రాణి అట్లా ఏమన్నా?
వస్తుంది సామ్రాట్.
ఇప్పుడైతే నెక్స్ట్
ఇది వీర వీరభద్ర స్వామి దేవాలయం. ఇది పక్కనే. ఇది వీర మహాశివరాత్రి పర్వదినాల్లోన మామూలుగా ఇక్కడ పూజలు చేస్తాము. దీన్ని వీరన్న దేవాలయమును మన పెద్దలు మాకు చెప్పినారు. వీరభద్ర స్వామి దేవాలయము ఇక్కడ
నీళ్ళు వస్తున్నాయి స్వామి.
పైన ఉన్నాయి పైన. కృష్ణారెడ్డి గారు మాకు నీళ్ళ ట్యాంకి ఇరవై సంవత్సరాలు మాకు ఇక్కడ ఏర్పాటు చేసి ఈ దేవాలయం దగ్గరకు వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఈ ట్యాంకులతో మేము కార్యములన్నీ నీళ్ళన్నీ సహాయం చేసినాడు అతను. బో ఇక్కడ
ఈ తాగునీరు కూడా ఇవన్నీ కూడా తాగేదానికి కూడా మనకి నీళ్ళు.
నా తాగునీటితో మనకు తెలియదు.
గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు స్వామి?
ఆ నుంచి
ఓకే.
అరవ చంద్రశేఖర్ రెడ్డి కుమారులు అరవ గుణశేఖర్ రెడ్డి, వాసునాథ్ రెడ్డి వాళ్ళు ఇద్దరు ఈ గిరి ప్రదక్షిణములకు ఒక కిలోమీటర్ రోడ్డు వేసి అప్పటి నుండి గిరి ప్రదక్షిణం అనేది స్టార్ట్ అయింది. అంతకుముందు గిరి ప్రదక్షిణ లేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల నుండి గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గుణశేఖర్ రెడ్డి గారు, వాసునాథరెడ్డి వారి మా వారి యొక్క చేదోడుతో మాకు
వాళ్ళకి ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ
ఈ ఈ రోడ్డు వేయటం జరిగింది.
గుడి గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం జరిగింది, సేమ్ అరుణాచలంలో మాదిరి.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ పెట్టినారని వాళ్ళు అప్పటి నుండి దీని మీద మక్కువతో రోడ్డు వేపించి గిరి ప్రదక్షిణ చేసి ఇక్కడనే దేవాలయముకు వాయువ్య దిశలో ఏడు వందల అడుగులు బోరు వేసి గుణాకర్ రెడ్డి, వాసునాథ రెడ్డి దానికి మోటార్ బిగించి మాకు వాటర్ సప్లై కల్పించినారు. అప్పటి నుండి మాకు ఇక్కడ అన్ని సౌకర్యములు జరుగుతున్నవి.
శివాయ.
ఓం నమ శివాయ,
ఓ నమశివాయ, ఓ నమశివాయ, ఓ నమశివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నాకు బిడ్డలు లేకపోతే నాకు మల్లికార్జున స్వామి చుట్టూ ఇరవై ఒక్క రోజు ప్రదక్షిణ చేసిన, ఇరవై ఒక్క రోజు ప్రదక్షిణ చేసిన, రోజుకు వచ్చేసి ఇరవై ఒక్క రౌండ్ తిరిగినా, ఇరవై ఒక్క రౌండ్ రౌండ్ తిరిగినా ఆ దేవుడు అనేది అదే నెలలో నాకు బిడ్డలు ఇచ్చినాడు. అదే నెలలో నాకు బిడ్డలు ఇచ్చినాడు మల్లికార్జున స్వామి. ఆ దేవుడి సాక్షిగా నేను నమ్ముకునేదే మల్లికార్జున స్వామినే. ఆ దేవుడు నేను తిరిగినప్పుడు నాకు అదే ఇరవై ఒక్క రోజు నలభై పజిష్ చేసిన, ఎక్కడ పోయినా హాస్పిటల్ పోయినా ఎక్కడ పోయినా కానీ నాకైతే ఎంత డబ్బు పెట్టినా కూడా ఇది కాలేదు. కానీ మల్లికార్జున స్వామి నమ్ముకున్నాక ఆ దేవుడు అనేది ఇరవై ఒక్క రోజు పజిష్ చేస్తే నువ్వు చేరా అని చెప్పి దేవుడు ఏదో ఒక వరం ఇచ్చినాడు. ఆ వరంతో నేను అదే నెలలోనే నాకు ముట్టి నిలిచేట్టుగా చేసినాడు మల్లికార్జున స్వామి. నా సాక్షిగా చెప్తా,
నీళ్ళ
భక్తులు బిడ్డలు లేని వాళ్ళందరూ కూడా మహాశివరాత్రి నాడు ఇక్కడ వచ్చి వరపడితే తప్పకుండా బిడ్డలు కలిగినారు. ఇక్కడ ఆ రాగి చెట్టు యాప చెట్టు నాటినారు ఆడమ్మ.
పక్కా వస్తుంది, నూటికి హండ్రెడ్ పర్సెంట్.
కానీ అక్కడ వాళ్ళకు పదేళ్ళుగా బిడ్డలు లేకుండా ఉండి వాళ్ళు పుట్టిన మరు మరుక్షణమే ఆడ నాగలరాళ్ళు పెట్టి ఆడ యాప చెట్టు రాగి చెట్టు నాటిన మరుక్షణమే వాళ్ళకు మహా మహాగా కొడుకు పుట్టినాడు. బాగా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఈ చుట్టుపట్టు ప్రతి ఒక్కరికి ఇక్కడ కోరికలు అనేది అప్పటికప్పుడే నెరవేరుస్తాయి.
నేను
చాందినీ బండ్లు, దేవరెద్దులు, ఎన్నెన్నో పనులు ఇవన్నీ చేసేది వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరిన దాని వల్లనే చేస్తా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరి కోరికలు తీరుతాయి. ఇక్కడ ఎక్కడా లోపం లేకుండా జరుగుతాయి.
ఈ విషయంలో అయితే నూటికి హండ్రెడ్ పర్సెంట్
మల్లికార్జున స్వామి సాష్టాంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడ కాదు, మన మండలమే కాదు, బయట దేవుళ్ళు కూడా వచ్చి ఇక్కడ వరపడి బిడ్డలు కన్నోళ్ళు ఎందరో ఉన్నారు. చాలా చాలా అద్భుతంగా వచ్చి అన్ని జరుపుకుంటా ఉన్నారు.
మల్లికార్జున స్వామి చుట్టూ వాస్తవంగా చెప్తాండా, ఇది ఒకటి వాస్తవము, ఇది ఎప్పటికే జరుగుతుంది.
ఆ, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ గుడి మొత్తం కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు అయితే మనకు చూపించినారు. అందులో ముఖ్యంగా మనకు ఇక్కడ ఈ స్వామివారి దగ్గరనే సేవ చేసుకుంటూ ఆ స్వామివారి దగ్గర ఉన్నటువంటి పూజారి స్వామివారు అయితే ఈ స్వామివారు అయితే ఇప్పుడు చెప్తారనమాట. ఈ ఇక్కడ ఉన్నారు కదా ఈ పెద్ద ఆయన కూడా గ్రామ పెద్దలు అనమాట.
కృష్ణయ్య గ్రామ పెద్దలు,
ఈ గుడికి సంబంధించిన గ్రామ పెద్దలు కృష్ణయ్య గారు కూడా మనకు ఈ గుడి మొత్తం కూడా చరిత్ర కూడా
కృష్ణయ్య భజన కళాకారుడు
భజన కళాకారుడు, ఇంకా కనజం దేవేంద్ర గారు.
తెలియజేసినారు.
దేవేంద్ర కనుకుంది.
ఇది ఎప్పుడూ మాకు సుమారు ముప్పై సంవత్సరములుగా మేమంతా భజనలో పాల్గొంటూ మాకు అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఎంతో ఆనందంగా ఉండాం. ఇతను పేరు ఇంటి పేరు
సురేంద్ర అన్న గారు తబలా కూడా.
సురేంద్రన్న గారు తబలిస్టు, మా బావమరిది. మాకు ఎప్పుడు మాకు తబలిస్టు సహకారం అందిస్తూ మాకు ఇక్కడే కాక ఎక్కడ వేరే గ్రామాలకు కూడా పోయి భజనలో పాల్గొంటూ మాకు మహా ఆనందాన్ని ఇస్తాడు.
వీళ్ళందరి సహకారంతో ఈరోజు అయితే మనం వీడియో తీసినాం ఫ్రెండ్స్.
సో ఈ కార్యం జరుగుతూ ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసింది.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Okay, bye.